Hello, good morning, welcome to Thanu Manu vlogs. మనం ఇప్పుడు ధవళేశ్వరం బ్రిడ్జ్ మీద ఉన్నామండి. ధవళేశ్వరం బ్రిడ్జ్ మీద నుంచి మనం వాడపల్లి వెళ్ళబోతున్నాము. మనం రాజమండ్రి నుంచి వాడపల్లి బయలుదేరామన్నమాట. ఇది కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు చేస్తే ఎంతటి కోరికైనా నెరవేరుతుందని ఇక్కడ ప్రజలైతే గట్టిగా నమ్ముతారండి. ఇంతకీ ఈ ఆచారం వెనుకున్న రహస్యం ఏమిటి, ఈ ఆలయ చరిత్ర ఏమిటి, వెంకటేశ్వర స్వామి కథ ఏమిటి తెలుసుకుందాం రండి. ఏడు శనివారాలు వెనుకున్న దేవుడిగా ప్రసిద్ధిగాంచిన స్వామి vadapalli venkanna swamy Konaseema తిరుపతిగా ఖ్యా ఖ్యాతి పొందినది వాడపల్లి. ఇక్కడ వెంకటేశ్వరుడు భక్తులు కోరిన కోరికలు తీర్చే భగవంతుడిగా పేరు పొందాడు. తిరుపతి తర్వాత వెంకటేశ్వర స్వామి క్షేత్రాల్లో మోక్షమైన ఆలయంగా పేరు పొందినది వెంకటేశ్వరుడు ఆలయం. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయండి. ఇక్కడ మూల విరాట్ రాతితో చేయబడింది కాదు, రాతితో కాకుండా నల్లని చెక్కతో స్వయంభూగా వెలిసి ఉన్నారండి. సాక్షాత్తు నారద మహర్షే ఇక్కడ స్వామి పేరు పెట్టినట్లు చెబుతారు. వరుసగా ఏడు శనివారాల క్రమం తప్పకుండా స్వామివారి చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెబుతారు భక్తుల నమ్మకం. అలా చాలా మందే చెబుతూ ఉంటారు. ఇక్కడ కొంతమంది అయితే మోకాళ్ళపైన కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. అందమైన తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమ ప్రాంతంలో గోదావరి నీద నదీ తీరాన వెంకటేశ్వరుడు భక్తుల పాలిట కొంగు బంగారంగా వెలిసి ఉన్నారండి స్వామి. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించట వైకుంఠానికి చేరుకుంటాడట. దీనితో ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభం అవుతుందట. కలియుగంలోని ప్రజలు దైవచింతన మరిచి ఎక్కువగా డబ్బు సంపాదనపైనే ఎక్కువ దృష్టి మళ్లిస్తూ ఉంటారు. దీనితో భూమండలంపై పాపాలు పెరిగిపోయి పెరిగిపోతుంటాయి. ఈ విషయమై మునులట చాలా తీవ్రంగా భయపడతారట. నారదుని ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళే భూమండలంపై జరిగిన విషయాలను శ్రీ మహావిష్ణువుకి తెలియజేసి ప్రజలను చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించవలసినదిగా వేడుకుంటారు. దీనితో వారికి విష్ణు అభయం ఇస్తాడు. కలియుగానికి కలియుగ దైవముగా వెలసి నిత్యం భక్తులతో ప్రజలు ప్రజలందరినీ ఆదుకుంటాను అని చెబుతారు. దీనివల్ల మనుషుల్లో భక్తిభావం పెరుగుతుంది అని వాడపల్లిలో స్వయంభూగా వెలుస్తాను అని తనకి వివరిస్తారు. దీనితో మునులు సంతోషంతో అక్కడ నుండి వెనుదిరుగుతారు. కొన్ని రోజుల తర్వాత వాడపల్లి దగ్గర ఉన్న గౌతమి నదిలో ఒక పెట్టె చందనం పెట్టె వాడపల్లి వైపు వస్తుండటం కనిపిస్తుందట. అయితే దానిని గుర్తించటం ఆ నది దగ్గరికి వెళ్ళి వెదికితే ఆ పెట్టె కనిపించలేదు. ఒక వృద్ధ బ్రాహ్మణుడి కలలో కనిపించి శుచిగా శుభ్రంగా వెళ్తే లక్ష్మీ సమేతుడిగా పెట్టెలో నేనున్నానని ఆ బ్రాహ్మణునికి వినిపిస్తుందట. ఆ తీరంలో ఉన్న ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోకి వెళ్తే ఒక పక్షి నీడలో పెట్టి కనిపిస్తుంది. భక్తి శ్రద్ధలతో ఆ పెట్టును బయటకు చేరుస్తారట. దాన్ని తెరిచి చూడగా శంఖచక్రము లక్ష్మీదేవితో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు నారదుల వారు శ్రీ మహావిష్ణువు గురించి ప్రజలకు చెబుతారు. అంతేకాకుండా ఆ మూర్తికి వెంకటేశ్వర స్వామి అని నామకరణం కూడా చేస్తారు. ఆ నామకరణం అర్థం కూడా చెబుతారు. వెమ్ అంటే పాపాలను పాపాలను ఠమ్ అంటే పోగొట్టేవాడని చెప్పి నామకరణం యొక్క వివరణ చెప్పి చెబుతారు. చేసి గోదావరి నదీ తీరంలో విగ్రహానికి ప్రతిష్ఠ చేస్తాడు. అలా వెంకటేశ్వరుడిగా పేరుగాంచినది. స్థానికులు ఆలయానికి చిన్న ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమాన దేవాలయం నదిలో మునిగిపోతుందట. ఇది ఇలా ఉండగా ఆ గ్రామంలో పెనుబోతుల గజేంద్రుడు అని క్షత్రియుడు ఉండేవాడట. అతడు చాలా వాడలకు అధిపతట. అతని వాడలన్నీ నీటిలో తుఫానుకు అతని వాడలన్నీ నదిలో కొట్టుకుపోయాయట. తన వాడలు ఒడ్డుకు చేరిస్తే నదిలో మునిగిపోయిన దేవాలయాన్ని మళ్ళా పునర్ పునర్నిర్మాణిస్తానని మొక్కుకుంటాడట. తను తుఫాను తగ్గగల్లే వాడలన్నీ ఒడ్డుకు చే వాడలన్నీ ఒడ్డుకు చేరగల్లే తన మొక్కునైతే యథావిధిగా తీర్చుకొని దేవాలయాన్ని అయితే నిర్మాణిస్తారు. అందువల్లే వాడపల్లిగా పేరు వచ్చిందని, తన వాడలు మొక్కు తీర్చారని వాడపల్లిగా పేరుగాంచిందనమాట ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ ప్రజలందరూ కూడా ఆ వాడలు దొరికిన వల్లే వాడపల్లి అని పేరు వచ్చిందని చెబుతూ ఉంటారండి. పురాతన దేవాలయంలో ఇది కూడా ఒకటండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దివ్య మంగళ స్వరూపము చూడగానే ఎంతటి వారికైనా తిరుపతి వెళ్ళి వచ్చిన అనుభూతే చెందుతారండి. నేను కూడా వెళ్ళాను. నాకు కూడా వెంకటేశ్వర స్వామిని చూడగలే సేమ్ తిరుపతి వెళ్తే ఎంత అనుభూతి వస్తుందో అంతే అనుభూతి వచ్చిందండి. ఇక్కడ ఉత్సవాలు కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తారండి. తిరుపతిలాగే చేస్తారు ఇక్కడ ఉత్సవాలు కూడానా. చూడటానికి ఉభయ గోదావరి జిల్లాల నుండి కూడా, ఉభయ రాష్ట్రాల నుండి కూడా ప్రజలందరూ తరలి వస్తారు. ఇక్కడ నిత్యం కూడా అన్నదానం కూడా ఉన్నదండి. ఇక్కడ తులాభారం కూడా పిల్లలకి పట్టిక లేదా చిల్లర కూడా తులాభారం వేయిస్తూ ఉంటారు. పిల్లలు లేని వాళ్ళు మొక్కుకుంటే పిల్లలు పుడతారండి. ఆ పిల్లలకి తులాభారం కూడా వేస్తారు. ఇక్కడ తిరుపతిలాగే లడ్డూ ప్రసాదం కూడా ఇక్కడ తయారు చేసి ఇస్తూ ఉంటారండి. అయితే ఇప్పటి వరకు స్వామి ఎలా వెలసారు ఏంటి అని చూసాం కదండి. ఇప్పుడు ఏడు ప్రదక్షిణలు ఎలా చేయాలో చెబుతానండి.
ఏడు ప్రదక్షిణలు ఏడు తులసి పత్రులు కానీ ఏడు పువ్వులు కానీ పట్టుకోవాలి. ఏడు కాయిన్స్ పట్టుకోవాలి. ఏడు కాయిన్స్ ఏడు పువ్వులు పట్టుకొని చుట్టూ తిరిగి ధ్వజస్తంభం దగ్గర అయితే వేస్తారండి. ఒక కాయిన్ ఒక పువ్వు అలాగా ఏడు సార్లు అలా చేసి ముందు కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణలు అయితే ప్రారంభించాలి. ప్రారంభించి ప్రదక్షిణలు ఏడు ప్రదక్షిణలు ముగించుకొని అప్పుడు దేవాలయంలో దేవుని దర్శనానికైతే దైవ దర్శనానికి వెళ్ళి వస్తే మన పూజ వ్రతము ఆ రోజుకి ముగుస్తుందండి. ఇలా ఏడు వారాలు క్రమం తప్పకుండా చేసి ఎనిమిదో వారం అయితే ఉద్యాపన చేస్తారు. వాళ్ళకి కలిగిన కాడికి తాంబూలాలు అయితే ఇచ్చుకుంటారండి. కొంతమంది రవికెల గుడ్డ అరటిపళ్ళు ఇచ్చుకుంటారు. కొంతమంది అరటిపళ్ళు అచ్చంగా తాంబూలం ఇచ్చుకోవచ్చు. మనకి ఎలా కలిగితే అలాగండి. నాకు తెలిసిన వృత్తాంతం అయితే చెప్పానండి. తప్పులుంటే క్షమించండి. Thank you for watching అండి. Please like, share and subscribe.